70 కేజీల గాంజాని మనము నిన్న లబ్బూరు జంక్షన్ దగ్గర సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ సుమారు 3.5 ల్యాక్స్ వరకు ఉంటుంది. ఇందులో ఒక బొలెరో వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి క్రైమ్ నెంబర్ 41/25లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి ఉన్నాం. వాళ్ళని త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. మూడవ కేసు పెదబయలు కేసు అండి ఇది. ఇందులో 550, 560 కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. ఇందులో రెండు వెహికల్స్ని కూడా సీజ్ చేశాము. దీని విలువ సుమారు 30 లక్షల వరకు ఉంటుంది. సో ఇది ముసిడిపుట్టు జంక్షన్ దగ్గర మనం ఈ ఎస్ఐ గారు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా క్యాచ్ చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం ముగ్గురు ముద్దాయిలండి. ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి ఇవాళ రిమాండ్ పంపించేస్తున్నాం. ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వీళ్ళని 30 కేజీల గాంజాని మనము నిన్న లబ్బూరు జంక్షన్ దగ్గర సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ సుమారు 3.5 ల్యాక్స్ వరకు ఉంటుంది. ఇందులో ఒక బొలెరో వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి క్రైమ్ నెంబర్ 41/25లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి ఉన్నాం. వాళ్ళని త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. మూడవ కేసు పెదబయలు కేసు అండి ఇది. ఇందులో 550, 560 కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. ఇందులో రెండు వెహికల్స్ని కూడా సీజ్ చేశాము. దీని విలువ సుమారు 30 లక్షల వరకు ఉంటుంది. సో ఇది ముసిడిపుట్టు జంక్షన్ దగ్గర మనం ఈ ఎస్ఐ గారు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా క్యాచ్ చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం ముగ్గురు ముద్దాయిలండి. ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి ఇవాళ రిమాండ్ పంపించేస్తున్నాం. ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వీళ్ళని 30 కేజీల గాంజాని మనము నిన్న లబ్బూరు జంక్షన్ దగ్గర సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ సుమారు 3.5 ల్యాక్స్ వరకు ఉంటుంది. ఇందులో ఒక బొలెరో వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి క్రైమ్ నెంబర్ 41/25లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు.